గ్రామ గ్రామాన ప్రజలు వైసీపీకి బ్రహ్మరథం పడుతున్నారని రాజానగరం ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి జక్కంపూడి రాజా అన్నారు. కోరుకొండ మండలంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ మేనిఫెస్టోకి ప్రజల నుంచి భారీ స్పందన వచ్చిందని అన్నారు. సీఎం జగన్ తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశారని, ప్రజల్లో విశ్వాసం బలంగా ఉందని జక్కంపూడి పేర్కొన్నారు. రాజానగరంలో పదిహేడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి పనులు చేపట్టినట్లు ఆయన తెలిపారు. చంద్రబాబును విశ్వసించే పరిస్థితుల్లో ప్రజలు లేరని అన్నారు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండల హెడ్ క్వార్టర్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. ప్రజలు ఆశీర్వదిస్తూ ఉన్నారు. గడిచిన ఐదేళ్లలో పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి, ప్రతి గడపలో అందినటువంటి సంక్షేమ పథకాలకు కానీ, ఇరవై వేల నూట డెబ్బై ఎనిమిది కుటుంబాలకి ఇళ్ల పట్టాల పంపిణీ కానీ, రైతులకు పుష్కలంగా సాగునీటిని అందించడం కావచ్చు, లేకపోతే మా కుటుంబం అంతా కూడా ప్రజాసేవకి అంకితమై ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఒక్క ఓటేస్తే మొత్తం కుటుంబం అంతా కూడా పనిచేస్తా ఉన్నటువంటి కారణంగా కావచ్చు. ఇవాళ ప్రజలు వాళ్ళ నుంచి వస్తూ ఉన్నటువంటి స్పందన రాజకీయాల్లో నిజంగా ఇంతకంటే సంతృప్తి ఏం అవసరం అనేటువంటిది అనిపిస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా నీరాజనాలు పడతా ఉన్నారు. ఇళ్లల్లోంచి బయటకు వచ్చి వాళ్ళ యొక్క అభివాదాన్ని తెలియజేస్తూ వాళ్ళ యొక్క దీవెనలు అందిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో మళ్ళీ ఈ నియోజకవర్గం అభివృద్ధి పదంలో నడవాలి అని అంటే అది ఖచ్చితంగా జగనన్నతోని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోని, జక్కంపూడి రాజాతోనే సాధ్యం అవుతుంది అనేటువంటి విశ్వాసాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉన్నప్పుడు మరింత ఆత్మస్థైర్యంతో పనిచేయాలనేటువంటి భావం కలుగుతూ ఉంది. ఖచ్చితంగా రేపు పదమూడో తేదీ నాడు జరగనున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాను గాలి హై స్పీడ్లో వీయబోతూ ఉంది. బ్యాలెట్లో స్విచ్ ఖచ్చితంగా అరిగిపోయే స్థాయిలో ఇవాళ ఈ నియోజకవర్గంలో నలభై ఐదు వేలు యాభై వేల ఓట్ల మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను గెలుస్తాననేటువంటి నమ్మకాన్ని వ్యక్తం చేస్తా ఉన్నా.
For more videos like this, subscribe Big T V channel.